బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి 2025 ఉగాది నుండి మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. నమ్మలేని అదృష్ట మార్పులు జరగబోతూ ఉన్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. మిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయమై పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. ఆర్థిక యోగం శుభప్రదం. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా చాలా చక్కటి శుభదాయకమైన మార్పులు కలిగిస్తుంది. ప్రారంభించిన కార్యక్రమాలు నెరవేరుతాయి. ఆర్థిక యోగాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ బుద్ధి బలంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఎదుర్కొనగలుగుతారు. ముఖ్యమైన పనులను పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆటంకాలు ఎదురవకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. క్రమంగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వాదశంలో రవి బలం యోగించడం లేదు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం చేసుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం అయితే మీకు ఈ సమయంలో లభించబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తూ ఉంది.
శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఈ మేషరాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి 2025 చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ కూడా మేషరాశికే చెందుతారు. మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వైవాహిక జీవితపరంగా కూడా ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా బాగుంటుందనే చెప్పాలి. అంతేకాదు, సంవత్సర ప్రారంభం నుండి 19వ తేదీ అక్టోబరు 2025 వరకు కొన్ని కుటుంబపరమైన విషయాల వలన అధిక ధన వ్యయాన్ని అయితే ఎదుర్కొనవచ్చు. తండ్రి వర్గం వారితో స్థిరాస్తి సంబంధిత విషయాల్లో తగువులు అనేవి కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కోర్టు తీర్పులు మీకు వ్యతిరేకంగా రావచ్చు. ధన వ్యయాన్ని ఎంతగా అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించినా తప్పనిసరి బాధ్యతలకు ధనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగ జీవనం చేసేవారికి ఆకస్మిక నష్టాలు కూడా ఎదురవడానికి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. 20వ తేదీ అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 వరకు మేషరాశి వారికి గురువు కొంత అనుకూలమైన ఫలితాలు అయితే ప్రసాదిస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయ రంగం వారికి కూడా మరియు పరదేశముల యందు నివాస ప్రయత్నములు చేసేవారికి కూడా మనోవాంఛ ఫలసిద్ధి లభిస్తుంది. ఈ కాలంలో ఉద్యోగ జీవితం వారు ప్రమోషన్లు కూడా ఆశించవచ్చు. నూతన పదవులు మరియు సన్మానాలు కూడా పొందవచ్చు. 6వ తేదీ డిసెంబర్ 2025 నుండి 18వ తేదీ మార్చి 2026 వరకు గురుగ్రహం యొక్క ప్రతికూల ప్రభావం కారణంగా కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మాతృవర్గ వర్గీయులతో మనస్పర్ధలు అనేవి ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శనిగ్రహ కారణంగా ఈ సంవత్సరం అంతా ప్రతికూల ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆరోగ్య సమస్యలు, అధిక ధనం కూడా ఎదుర్కోవచ్చు. అంతేకాదు, రాహుగ్రహ ప్రభావం చేత కొన్ని వ్యతిరేక ఫలితాలు అయితే ఎదుర్కొంటారు. మానసికంగా బాధపడాల్సిన, అవమానాలు పడాల్సి వస్తుంది. ఈ రాశి వారికి కేతుగ్రహ కారణంగా అంతా అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. ముఖ్యంగా సెప్టెంబర్ నుండి నవంబర్ మధ్య కాలంలో దీర్ఘకాలిక రుణాలు తీర్చివేస్తారు. అవివాహితుల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భరణి నక్షత్ర జాతకులకు కుటుంబ సమస్యలు అనేవి తగ్గుతాయి. వ్యక్తిగత విషయాలలో ఆనందకర సంఘటనలు ఎదురవుతాయి. మొత్తం మీద మేషరాశి వారికి ఈ సంవత్సరం కేతుగ్రహం కారణంగా చక్కటి లాభములు ఎదురవుతాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి చెందినటువంటి కాలసర్ప దోష జాతకులకు సర్పదోష ప్రభావం కూడా కొంతవరకు తగ్గుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు.
ఈ రాశి వారికి ముఖ్యంగా పట్టుదలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం కూడా చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులుండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికైతే చాలా అవసరమవుతుంది. అయితే ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కారణంగా వీరి జీవితాంతము కూడా బాధపడతారు. ఈ రాశి వారి కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవరుచుకున్న అపజయం అనేది చెంత చేరదు. మేషరాశి వారు తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం కారణంగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మేషరాశిలో మీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.